Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజమహేంద్రవరంలో ఘనంగా ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజును పురస్కరించుకొని బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రక్తదానం ఒక ప్రాణాన్ని కాపాడే మహత్తర సేవ అని కొనియాడారు. రక్తదానం గురించి ఉన్న అపోహలను తొలగించి ప్రతి ఒక్కరూ అవగాహనతో ముందుకు వచ్చి 10 మందికి ఉపయోగపడేలా రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి జిల్లా అధ్యక్షులు Pikki Nagendra, street secretary Bommala Dattu, Rajahmundry assembly convener Yanamala Rangababu, Adabala Ramakrishna, Relangi Sridevi, Rajahmundry జిల్లా మీడియా ఇన్ఛార్జ్ వీరాంజనేయులు, శెట్టిపల్లి శివనాగరాజు, Mohini, Bandi Prasad, Adapa Varaprasad, Nella Prasad తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం అని చెప్పి మనందరికీ తెలుసు. అయితే వారు ఆర్భాటానికి పోకుండా సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నిమగ్నం అవ్వాలి అని చెప్పి వారు పిలుపునివ్వటం జరిగింది. దాన్ని అందిపుచ్చుకుంటూ ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ సేవా కార్యక్రమాల్లో వారు పాల్పంచుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇవాళ చాలా వరకు రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత స్వచ్ఛ భారత్ కార్యక్రమం అంటే పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరిస్తూ, ఎందుకంటే ఆరోగ్యానికి కొంచెం చేటు కలిగించేది అపరిశుభ్రంగా ఉన్నటువంటి సందర్భంలో కనుక పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరించాలని చెప్పి కూడా వారు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ పక్షం రోజుల పాటు అంటే 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు మాత్రమే కాకుండా మరి మన లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడాను కనుక అప్పటి వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగించాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది పార్టీ తరఫున. అయితే దానిలో భాగంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు స్వస్థ మహిళ అంటే ఆరోగ్యవంతమైనటువంటి మహిళ ఉన్నట్లయితే కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి ఒక సంకల్పంతో వారు కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి, అంటే మహిళలకి సంబంధించినటువంటి ఆరోగ్యం మీద ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమం చేపట్టమని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పుడే కంప్లీట్ చేసుకుని పిహెచ్సిలో నేను ఇక్కడికి రావటం జరిగింది. అయితే నా అదృష్టం ఏమిటంటే మనకి రాజమండ్రి హాస్పిటల్లో ఏదైతే కొన్ని పరికరాల కొరత ఉన్నదో, అంటే అటు ఆపరేషన్కి సంబంధించినటువంటి లైట్లు కావచ్చు, అదేవిధంగా సక్షన్ మెషిన్లు కావచ్చు, మానిటరింగ్ మెషిన్స్ కావచ్చు, కుర్చీలు కావచ్చు, అటువంటి కొంతమేరకు అంటే శక్తివంచన లేకుండా నా పరిధి మేరకు నేను దాతలతోటి మాట్లాడినటువంటి సందర్భంలో వారు కొంత ముందుకొచ్చి సహకారం చేయడం జరిగింది. కనుక ఆ పరికరాలు కూడా ఇవాళ సూపరింటెండెంట్ గారికి మరి ఆర్ఎంఓ గారి వారి సమక్షంలో వారికి అందివ్వటం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా మన హాస్పిటల్ సద్వినియోగం చేసుకుంటారు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా మన హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. దాని మీద దృష్టి కేంద్రీకరిస్తానని చెప్పి తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.